రాష్ట్ర మహిళా మంత్రులకు కేసీఆర్ ఆత్మీయ పలకరింపు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క గురువారం ఎర్రవెల్లి నివాసంలోని ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. మరికొద్ది రోజుల్లో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కానున్న సందర్భంగా జాతరను సందర్శించాల్సిందిగా కోరుతూ కేసీఆర్ని ప్రభుత్వం తరఫున వారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా శాలువా కప్పి ఆహ్వాన పత్రికను అందజేశారు మంత్రులు. తన ఇంటికి వచ్చిన ఆడబిడ్డలను ఆత్మీయంగా పలకరించి సాదరంగా ఆహ్వానించారు కేసీఆర్, శోభమ్మ దంపతులు. వారిని పసుపు, కుంకుమ, వస్త్రాలు, తాంబూలాలతో సాంప్రదాయ పద్ధతిలో సత్కరించారు. రాష్ట్ర మహిళా మంత్రులకు కేసీఆర్ ఆత్మీయ పలకరింపు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క గురువారం ఎర్రవెల్లి నివాసంలోని ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. మరికొద్ది రోజుల్లో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కానున్న సందర్భంగా జాతరను సందర్శించాల్సిందిగా కోరుతూ కేసీఆర్ని ప్రభుత్వం తరఫున వారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా శాలువా కప్పి ఆహ్వాన పత్రికను అందజేశారు మంత్రులు. తన ఇంటికి వచ్చిన ఆడబిడ్డలను ఆత్మీయంగా పలకరించి సాదరంగా ఆహ్వానించారు కేసీఆర్, శోభమ్మ దంపతులు. వారిని పసుపు, కుంకుమ, వస్త్రాలు, తాంబూలాలతో సాంప్రదాయ పద్ధతిలో సత్కరించారు.